Breaking news చూస్తున్న విశాఖ స్టీల్ ప్లాంట్ పై కేంద్రం అధికారిక ప్రకటన చేసింది. విశాఖ స్టీల్ ప్లాంట్ కు 11,440 కోట్లతో ప్యాకేజీను ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. దానికి సంబంధించిన బిగ్ Breaking News చూస్తూ ఉన్నాం. అయితే ఈ ప్రకటనను కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ కొద్దిసేపటి క్రితం విడుదల చేశారు. ప్రస్తుతం కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
Will be immensely benefited, and Andhra Pradesh will get a major steel plant revived in the coming days. Very soon RINL will start functioning with 2 blast furnaces, and by August it is planned to start all the 3 blast furnaces. Thank you. This is a major revival plan, and I thank Honorable Prime Minister Shri Narendra Modi ji for approving such a huge revival restructuring plan for RINL. Thank you.
Breaking news చూస్తున్న విశాఖ స్టీల్ ప్లాంట్ పై కేంద్రం ప్రత్యేక ప్యాకేజ్ ప్రకటించింది. దానికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తున్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్ కు 11,440 కోట్లతో కేంద్రం అధికారికంగా ప్రకటన విడుదల చేసింది. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ ప్రకటన విడుదల చేశారు. గత కొంతకాలంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన మనం చూస్తూ ఉన్నాం ఏపీ వ్యాప్తంగా. అయితే ఎట్టకేలకు కేంద్రం స్పందించింది. విశాఖ స్టీల్ ప్లాంట్ కు కేంద్రం అధికారికంగా ప్యాకేజ్ ప్రకటించింది. 11,440 కోట్లతో ప్యాకేజ్ ప్రకటించింది కేంద్రం. అధికారికంగా కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ ప్రకటనను వెలువడించారు. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు. రవిచంద్,
బలరాం, కేంద్ర మంత్రి ప్రకటన ఆంధ్రప్రదేశ్ సంబంధించి కూడా అనేక మంది ప్రజా సంఘాలు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్నారు. సంవత్సరాల తరబడి విశాఖ ఉక్కు సంబంధించిన కార్మికులు నిరాహార దీక్షలు చేస్తున్నారు. అందరి ఆకాంక్షలకి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. భారీ ఎత్తున ప్యాకేజ్ ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా హర్షాతికేతాలు అయితే వ్యక్తం అవుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం మనం చంద్రబాబు నివాసం బయట ఉన్నాం. ఇప్పుడు లోన ఏదైతే చంద్రబాబు ఆ పార్టీ ఎంపీలు అదేవిధంగా మంత్రులతో సమావేశం ఏర్పాటు చేశారు. అఫీషియల్ గా ఇప్పుడైతే నిర్ణయం అయితే వెలువడింది. ఇప్పుడే లోన తెలియటంతో వారందరూ కూడా చాలా ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు జరిగిన కేబినెట్ సమావేశంలో కూడా ఈ చర్చ జరిగినట్టు సమాచారం వస్తుంది. చంద్రబాబు ఏదైతే కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటుంది, ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి అనేక విధాలుగా సహాయ సహకారాలు అందిస్తుంది. ఈ నేపథ్యంలో కేంద్రాన్ని కూడా తగు విధంగా గౌరవించాల్సిన అవసరం ఉంది. ఏదైతే కూటమి పార్టీలన్నీ కూడా కలిసిమెలిసి పనిచేస్తున్నాయి, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా కూడా వ్యవహారాలన్నీ నడుస్తున్నాయి. ఈ విధంగానే చూసుకుంటే కనుక విశాఖ స్టీల్ ప్లాంట్ కి సంబంధించి ఆర్థిక నష్టాల్లో ఉంది. ఆ నష్టాల నుంచి బయటపడేందుకు ఆ కేంద్ర ప్రభుత్వం కూడా సహకరిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ భారీ ప్యాకేజ్ అయితే ప్రకటించింది. ఎందుకంటే దీనికి సంబంధించి ముఖ్యమంత్రి కూడా పలు దఫాలుగా కేంద్ర ప్రభుత్వంతో కూడా చర్చలు జరిపారు. ప్రధాని అదేవిధంగా అమిత్ షాను కూడా కలిసి ఏదైతే విశాఖ ఉక్కు సంబంధించి కూడా వారు ఒక విజ్ఞప్తి అయితే చేశారు. ఎందుకంటే లక్షలాది మంది కార్మికులు దీనిపై ఆధారపడి ఉన్నారు, దీన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉందని కూడా చంద్రబాబు కేంద్ర ప్రభుత్వాన్ని తన రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఆయన ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆయన ప్రత్యేక దృష్టి పెట్టి అక్కడ కార్మికులు ఏదైతే దీక్షలు చేస్తున్నారో వారికి సంఘీభావం ప్రకటించారు. పలు సందర్భాల్లో ఢిల్లీ వెళ్లి బీజేపీ నేతలను కూడా కలిసి పవన్ కళ్యాణ్ కూడా ఒత్తిడి తీసుకొచ్చారు.
Ravichand,
ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలో రావడంతో ఏదైతే కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టి పెట్టింది. ఏదో ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి కూడా స్వయంగా ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ సందర్శించారు. వారు ఫీల్డ్ లెవెల్లో ఒక రిపోర్ట్ ను కూడా ప్రధానమంత్రి సబ్మిట్ చేసినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కేంద్ర వైఖరిలో కూడా మార్పు వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా విశాఖ ఉక్కుని బతికించుకుంటామని చంద్రబాబు పలు సందర్భాల్లో ప్రతిన పూనారు. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వంపై తన రిక్వెస్ట్ ని మన్నించి కేంద్ర ప్రభుత్వం కూడా ఒక కీలక నిర్ణయం తీసుకుంది.
okay,
ఏదైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎందుకంటే ఒకప్పుడు ఒక నినాదం ఉండేది, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని. ఆ నినాదం నేపథ్యంలో ఒక సెంటిమెంట్ గా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయం ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా సంతోషపడుతున్నారు. ఈ నిర్ణయం పట్ల రాజకీయ పార్టీలన్నీ కూడా హర్షం ప్రకటిస్తున్నాయి.
right, thank you Ravichand.
साथियों, माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने RINL के रिवाइवल के लिए 11,440 करोड़ रुपए का पैकेज कल कैबिनेट की CCEA में अप्रूव किया है। ये बहुत बड़ा एक रिवाइवल पैकेज है। RINL देश के स्टील सेक्टर में एक बहुत इंपॉर्टेंट कंपनी है जो कि आंध्र प्रदेश में स्थापित है और ये यूनिकनेस है इसकी कि ये पोर्ट बेस्ड स्टील प्लांट है। इसमें जो हिस्टोरिकल प्रॉब्लम्स थी उनको सॉल्व करने के लिए फ्रेश इक्विटी इन्फ्यूजन और वर्किंग कैपिटल को प्रिफर्ड शेयर कैपिटल के हिसाब से 11,440 करोड़ रुपीस का पैकेज बना है। इससे RINL के फंक्शनिंग में इमीडिएट इंप्रूवमेंट आएगा। शुरुआत में 2 ब्लास्ट फर्नेसेस से काम स्टार्ट कर देंगे जल्दी से और अगस्त तक आते आते 3 ब्लास्ट फर्नेस से फंक्शनिंग इसकी पूरी होगी। RINL के रॉ मटेरियल के टाइप के लिए भी है, उसमें RINL की एक महत्वपूर्ण भूमिका रहेगी। भारत में जिस तरह से स्टील की डिमांड बढ़ रही है उसमें RINL एक महत्वपूर्ण भूमिका निभाएगा। RINL के सभी कर्मचारियों को और उससे जुड़े हुए सभी पूरे के पूरे इकोनॉमिक एक्टिविटीज में जुड़े हुए सभी लोगों को शुभकामना और माननीय प्रधानमंत्री जी को बहुत धन्यवाद कि इतना एक बहुत शानदार पैकेज, बहुत ही बड़ा एक पैकेज आपने अप्रूव किया। Friends, Honorable Prime Minister has approved a package of 11,440 crore rupees, 11,440 crore rupees for revival of RINL, Rashtriya Ispat Nigam Limited. As we all know, RINL has a very special position in the entire steel industry. This is one of those plants which is located on the coast in Andhra Pradesh near Vizag, and this is a very important steel company in the overall steel sector for the country. And with this revival package, many of the historical legacy problems that RINL used to face will be resolved. Simultaneously, a lot of effort is going to be put on securing the raw material for RINL and for modernization of the plant. In this package of 11,440 crore, fresh equity infusion of 10,300 crore is there, and working capital loan, conversion of working capital loan into preference share capital of rupees 1,140 crore. Combined, this is a package of 11,440 crore. With this, all the employees of RINL as well as all the people connected with the economic activity of RINL will be immensely benefited, and Andhra Pradesh will get a major steel plant revived in the coming days. Very soon RINL will start functioning with 2 blast furnaces, and by August it is planned to start all the 3 blast furnaces.